అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మనలో చాలా మంది రంజాన్ నెలలో పుణ్యాత్ములుగా ఉండే ప్రయత్నం చేశారు. చాలా మంది విజయం కూడా పొందారు. అంటే పాటలు వినకుండా, సినిమాలు చూడకుండా, సమయం వ్యర్థం చెయ్యకుండా, అల్లాను రాజీ చేసుకునే విధంగా ఖురాన్ చదువుతూ, అల్లా నామస్మరణ చేస్తూ వగైరా వగైరా. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో పాటలు వినడం అనేది ఘోరమైన పాపాలలో ఒక ఘోరమైన పాపం. ఈ మాట అల్లమా జహబీ రహమతుల్లాహి కితాబుల్ కబాయిర్లో పూర్తిగా ఖురాన్ మరియు హదీస్ యొక్క వివరణతో రాశారు. అయితే మరి పాటలు వినడం అనేది ఒక వీక్నెస్, ఒక బలహీనత. అది కొన్ని సంవత్సరాల క్రితం మా జీవితాల్లో కూడా ఉండేది. అయితే దాని నుంచి బయటకు రావడానికి మేము ఎలా ప్రయత్నాలు చేశాము అంటే, ఒకటి అల్లాతో తౌబా చేసుకున్నాం, క్షమాపణ వల్ల మమ్మల్ని ఈ యొక్క చెడు నుంచి బయటకు రప్పించు అని చెప్పి. రెండవది నాతులు వినటం అనేది మేము ఎక్కువగా అలవాటు చేసుకున్నాం. నాతులు వినడం ద్వారా అల్హమ్దులిల్లాహ్ వీటి నుంచి బయటపడ్డాం మేము. ఎందుకంటే నా యొక్క జీవితం గురించి చెప్పాలంటే దాంట్లో ఒక ముఖ్యమైన భాగం నాది ఈ పాటలకు సంబంధించి ఏకంగా ఒక హిస్టరీ, అంటే ఒక చరిత్ర ఉండేదన్నమాట మా ఇంట్లో. అంటే ఇన్ని పుస్తకాలు ఉండేవి, పాటల పుస్తకాలు. అదేవిధంగా కొద్దిమంది సెలబ్రిటీస్ అంటే హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్లతో మేము చేసిన ప్రోగ్రామ్స్ పాత జీవితంలో. వినడం వేరు, పాడడం వేరండి. పాడేవాళ్ళు తొందరగా వాటి నుంచి బయటికి రాలేదు, వినేవాళ్ళు కూడా కొంచెం కష్టపడితే బయటకు వచ్చేయచ్చు. మేము పాడే లెవెల్లో ఉండేవాళ్ళం అనమాట. అయితే అల్లాహ్ తన దయా కరుణతో అల్హమ్దులిల్లా ఈ చెడు నుంచి బయటకు రావాలని తౌబా చేసుకోవాలని చెప్పి అల్లాతో ఎప్పుడైతే మేము సంకల్పం చేసి దువా చేస్తామో, అల్లాహ్ తబారక్ తాలా ఈ తౌబా చేసుకున్న తర్వాత ఆ బరకత్ తోటి అల్హమ్దులిల్లా బయటపడే మార్గం ప్రసాదించాడు. ఈ నాతులు వినటం ఎక్కువగా అలవాటు చేసుకోవడం ద్వారా మనం వీటి నుంచి బయటపడవచ్చు. ఇది పెద్ద విషయం ఏం కాదండి. అందుకే ఎవరైతే యువత అతి ముఖ్యంగా ఈ పాటలకి అడిక్ట్ అయిపోతున్నారో వారితో నా విన్నపం ఏమిటంటే, ఒకటి తౌబా చేసుకోండి, రెండవది అల్లాతో దువా చేయండి, మళ్ళీ ఆ మార్గంలో వెళ్ళకూడదని చెప్పి, మూడోది ఏంటంటే నాతులు వినటం నేర్చుకోండి, బాగా నాతులు అలవాటు చేసుకోండి, పాడటం కూడా నేర్చుకోండి. పాడటం ద్వారా ఏమవుతుందంటే ఇవి అలవాటై పాటలు రావు మనకి. ఆ టైంలో అల్హమ్దులిల్లా మేము ఈ నాతులు వినడం వినడం ద్వారా పాడేవాళ్ళం అనమాట. ఆ పాడటం పాడటం ద్వారా అల్హమ్దులిల్లా ఆ పాటల నుంచి బయటపడ్డాం. అయితే నేను మీకు కొన్ని నాతులు వినిపిస్తాను. ఈ నాతులు అల్ అఫసి అనేటువంటి ఒక పెద్ద గురువు గారు పాడారు. అలాగే మా అమ్మాయి కూడా కొన్ని నాతులు వినిపిస్తుంది. ఈ నాతులు చాలా తక్కువ, మేము ఇంకా ఇన్షాల్లా వీలైతే కొన్ని నాతులు నేనే పని కట్టుకొని ఏ ఏ నాతులు మీకు బాగా అర్థమవుతాయి, ఏ ఏ నాతులు వినడం ద్వారా మీరు ఈ చెడు నుంచి బయటపడవచ్చు, నేను ఇన్షాల్లా మీకు మరో వీడియోలో చెప్తాను ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైర్. అయితే మొట్టమొదటి నాతు ఏంటంటే, ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది ఆ నాతు. అల్ అఫసీ గారు ఒక బాబు ఇద్దరు పాడారనమాట. ఆ నాతు ఏమిటంటే, مصطفى مصطفى منبع للصفا سيد الأنبياء مشعل في الوفاء كان في عطفه لليتامى دفاع. مصطفى مصطفى منبع للصفا سيد الأنبياء مشعل في الوفاء كان في عطفه لليتامى دفاع. حن قلبي له فاض شوقا إليه ليس أرجو سوى شربة من يديه الصلاة عليه والسلام عليه. ఇది ఇంకా చాలా పెద్ద నాతు, దీని యొక్క మీనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. షార్ట్ కట్ లో చెప్పాలంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇమాముల్ అంబియా అంటే ఇమాములు ప్రవక్తలందరికీ కూడా ఇమాం అయినా ఆయన చేతుల మీద మేము ఆబే కౌసర్ అంటే స్వర్గంలో ఏదైతే నీరు త్రాగిస్తారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అది తాగాలని మా మనసు కోరుకుంటుందని చెప్పేసి దీని మీనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అల్లాహ్. ఆ తర్వాత రెండవ నాత్ వచ్చి దీని మీనింగ్ అయితే నాకు మైండ్లో అయితే లేదు, కానీ ఈ మీనింగ్ కూడా చాలా బాగుంటుంది. అదేమిటంటే هل لك سر عند الله بينك أنت وبين الله هل لك صدقات تخفى لا يعلمها إلا الله. ఇది ఇంకా ఒక 3 లైన్లు ఉంది. ఈ నాతు కూడా మంచి మీనింగ్ ఉంటుంది అనమాట అల్లాహ్. అదేవిధంగా ఇప్పుడు మా అమ్మాయి కూడా ఒక 2 నాతులు వినిపిస్తుంది అరబీలో, వాటి మీనింగ్ చాలా బాగుంటుంది మాషాల్లా.
وظننت أنا أني بذلك هزت غنى فوجدت عني خاسر فتلك مظاهر. لا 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 نحتاج المال كي نزداد جمالا جوهرنا حنا في القلب تلالا. لا لا نرضي الناس بما لا نرضاه لنا حالا ذاك جمالنا يسمو يتعالى.
ఈ నాకు కూడా చాలా బాగుంటుంది మీనింగ్. నా కూతురు చెప్పింది నాకు. నేను ఇన్షాల్లా మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే దాన్ని తెలుగులో రాద్దాం ఇన్షాల్లా.
راكت نفسي بنور من فؤادي حينما رددت يا رب العباد وانتشت روحي وصار الدمع يزري يا إلهي خذ بقلبي الرشاد.
సోదరులారా, సోదరీమణులారా, ఎవరైతే వయసులో నా కూతుర్లు వయసు ఉంటుందో ఆ కూతుర్లకు చెప్తున్నాను, ఈ మ్యూజిక్ అనేది మనిషిని అశ్లీలం వైపు ఉసుగొలుపుతుంది. మనకు తెలియకుండానే మనం అశ్లీలం వైపు వెళ్ళిపోతూ ఉంటాం. ఆ మ్యూజిక్ అలాగా మనిషిని ఆ విధంగా లాగుతుందన్నమాట. అందుకోసమే మ్యూజిక్ అనేది చాలా ప్రమాదం. అల్లాతో తౌబా చేసుకోండి, క్షమాపణ అడగండి. అల్లాను రాజీ చేసుకోవడం కోసం మనకి ఇష్టమైనది వదిలేసామనుకోండి, అల్లా మనకి ఎలాంటిది ప్రసాదిస్తాడు, మన జన్మ ధన్యమైపోద్ది ఇన్షాల్లా. అందుకోసమే మీ అందరితో నా విన్నపం ఏమిటంటే తౌబా చేసుకోండి. మ్యూజిక్, సినిమాలు, తర్వాత కొద్దిమందికి సీరియల్స్, ఇవన్నీ టైం వేస్ట్ చేస్తాయండి. మనల్ని అల్లా నుంచి, పరలోక జీవితం నుంచి దూరం చేస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే మనం అల్లాకి దూరం అయిపోతాం. మనకు తెలియకుండానే మనం షరియత్ ఇస్లాంకి దూరం అయిపోతాం. మన పరలోకం యొక్క ఆలోచనలన్నీ కూడా అర్థమైపోతుంటాయి వీటి వల్ల. మీరు తౌబా చేసుకోండి, అల్లా దారిని తెరుస్తాడు. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీకు నాకు కూడా ఎల్లప్పుడూ అల్లాను రాజీ చేసుకునే ఆచరణలలో నిమగ్నమై ఉండే భాగ్యం ప్రసాదించుగాక. శైతాన్ మరియు మన యొక్క నఫ్స్, దురాత్మ యొక్క కోరికల నుంచి మన ఎల్లప్పుడూ అల్లా తన దయాకరుణతో రక్షిస్తూ ఉండుగాక. మనందరం ఇలాంటి పరిస్థితుల్లో చనిపోవాలి. ఎప్పుడైతే మనతో అల్లా రాజీగా ఉన్నాడో ఆ పరిస్థితిలో మనందరికీ అల్లా మృత్యు ప్రసాదించుగాక. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972 లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.